అంటే చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు. కొంత పొరపాట్లు జరిగినాయి. ఆ ఐప్యాక్ టీము దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుస్తున్నాం అని చెప్పి అన్నారు. మరి తర్వాత ఆరా మస్తాన్ అనే ఒక సర్వేరు అతను కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరా మస్తాన్ ముంచేశాడు. చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు. అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించాలంటే చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు. కొంత పొరపాట్లు జరిగినాయి. ఆ ఐప్యాక్ టీము దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుస్తున్నాం అని చెప్పి అన్నారు. మరి తర్వాత ఆరా మస్తాన్ అనే ఒక సర్వేరు అతను కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరా మస్తాన్ ముంచేశాడు. చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు. అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చులే. కానీ చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు. కొంత పొరపాట్లు జరిగినాయి. ఆ ఐప్యాక్ టీము దానిలో.
లేదు. నువ్వు ఓడిపోవటానికి ప్రధాన కారణం పార్టీ కార్యకర్తల్ని, పార్టీ కష్టపడడం గుర్తించకపోవటమే, ఎమ్మెల్యేలు గౌరవించమని కూడా మరి మీడియా ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను. నిన్న చూస్తా ఉన్నాను, chandrababu naidu గారు బ్రహ్మాండంగా గెలిపించుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, ఒక ఎంపీ గారు ఫ్లైట్కి అవకాశం ఉందా లేదా, నీ పరిస్థితి ఏంటి అని కూడా అడగడం కూడా జరిగింది. పదేళ్ళ ఏ రోజు కూడా పిలిచి నియోజకవర్గానికి నేనేమి ఇవ్వాలి, అక్కడ ఏమేమి పెండింగ్ ఉన్నాయి, నీ పరిస్థితి నేను అడిగినటువంటి దాఖలాల్లో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నటువంటి సలహాదారులు పెట్టుకున్నాడు ఒక అరవై మందిని. ఎందుకు పెట్టుకున్నాడో తెలీదు, వాళ్ళు ఏం సలహాలు ఇస్తారో తెలీదు, మరి అసలు ఈయన ఏం చేస్తున్నాడో తెలీదు. మేమందరం గెలిచి ముఖ్యమంత్రి ఎన్నుకుంటేనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, మాతో మాట్లాడి నీకు టైం దొరకట్లేదని నేను అడుగుతున్నాను. ఈ రోజున బాధతో అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని. అందుకనే ప్రజలు తగిన తీర్పు ఇచ్చారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ కూడా కలిసి కూటమిగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఈ రాష్ట్రంలో ఓట్లు చీలనివ్వను, కూటమిగా ఏర్పడి బ్రహ్మాండ ఘన విజయం సాధిస్తామని చెప్పడం కూడా జరిగింది. ఎన్నో అవమానాలు పడ్డాడు.
ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ధైర్యంగా నిలబడి కూటమిని కలిపి మరి బ్రహ్మాండమైన ఘన విజయం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, chandrababu naidu గారికి, బీజేపీ అధ్యక్షురాలు కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా బాధ వేస్తూ ఉంది, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ నియోజకవర్గంలో డబ్బులు ఏమి ఇవ్వకుండా ఆయన ఇచ్చి మేము ప్రచారం చేయడం తప్ప చేయడానికి ఏమి లేదని కూడా తెలియజేస్తూ ఉన్నాం. బ్రిడ్జి ఇస్తానని చెప్పాడు, ఇక్కడ తిరువూరు వచ్చి ఇల్లు ఇస్తానని చెప్పాడు. చెప్పారు లేదా మీ అందరి ముందు? ఎక్కడ ఏమి ఇవ్వాల? మున్సిపాలిటీ బాగా దరిద్రంగా ఉంది, మున్సిపాలిటీలో డ్రైనేజీ ఏరియా అడిగాను నేను, డ్రైనేజీకి ఇవ్వాల. ఎస్టీ ఏరియాలో రోడ్లు పోడగా ఉన్నాయి, అవి అడిగాను ఇవ్వాల. బస్ స్టాండ్ రోడ్లో ఆర్ఎంబై రోడ్డు, బస్ స్టాండ్ కాడి నుంచి మెయిన్ రోడ్డు రోడ్డుకు కూడా డబ్బులు అడిగాను, పది కోట్లు అడిగాను. ఇచ్చేస్తానన్నా అన్నాడు, ఏమి ఇవ్వలేదు. అంటే మార్చి మార్చి పదమూడో తారీఖున మీటింగ్ పెడితే నేను డిసెంబర్ వరకు కూడా తిరుగుతూనే ఉన్నాను. నా నిధులన్నా, నా ఎలక్షన్ వస్తుందన్నా, మరి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని ఎక్కడ కూడా ఏం చేయలేదు. అదేవిధంగా నేను ఒకటే చెప్పాను, ఆ రోజున బ్రిడ్జి కానీ కట్టకపోతే నేను ఓటు అడగనని చెప్పాను. నేను అదే మాట మీద బ్రిడ్జి కట్టలేకపోయాను, పోటీ చేయడం మానేశాను, ఓటు అడగడం కూడా మానేశాను. నేను అన్న మాట కట్టుబడి ఉన్నాను ఎక్కడైనా సరే.